నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం ధర్పల్లి మండలం హొన్నాజిపేట్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నారబోయిన లక్ష్మీ రాజేందర్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి. చెప్పండి, అసలు మీకు రాజకీయాల్లోకి రావాలని ఎలా అనిపించింది?
నేను నారవైన లక్ష్మిని. నేను బీసీ మహిళగా పోటీ చేస్తున్నాను సర్పంచ్కి. నాకు సమాజ సేవ చేయడం చాలా ఇష్టము. గ్రామాభివృద్ధి కోసము పనిచేస్తాను.
అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు సర్పంచ్ పదవి అంటే కొంతమంది రాజకీయం అంటే డబ్బు సంపాదించేందుకు సులువైన మార్గం అని కొందరు క్రియేట్ చేస్తారు. మరి మీరు అదే ఉద్దేశంతో పోటీ చేస్తున్నారు?
లేదండి, సమాజ సేవ చేయడానికి, ప్రజలకు సంక్షేమ పథకాలు అందరికీ, ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో పోటీ చేస్తున్నాను తప్పించి ఇంకో లక్ష్యంతో కాదు. ప్రజలకు సేవా మార్గంగా చేయడానికి ప్రయత్నిస్తాను.
సర్పంచ్ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ కదా, మరి కొంతమంది లక్షల్లో ఖర్చు పెడుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
గ్రామాభివృద్ధి కోసము ప్రజాసేవ చేయడానికే లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నాం. కానీ ఇది సంపాదించడానికి ఏదో బిజినెస్ డబ్బులు పెట్టి తీయనీకి కాకుండా ప్రజలకు సేవ చేయడానికి అది ఒక అవకాశంగా భావించి పనిచేస్తున్నాను. ప్రజలందరికీ సేవ చేయడం ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తున్న ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ కష్టాలు తీర్చడానికి ప్రయత్నిస్తాను. కానీ ఇదేదో డబ్బు సంపాదించుకున్నానికి ఇది ఒక మార్గంగా దాన్ని భావించాను. ప్రజలకు సేవ చేయడం ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తాను.
గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే గత తాజా మాజీ సర్పంచ్లు వారికి నిధులు రాక చాలా మంది అప్పుల పాలయ్యామని బాధపడ్డారు. మరి మీరు ఏ ధైర్యంతో సర్పంచ్ గా పోటీ చేస్తున్నారు?
గత ప్రభుత్వాలు బిల్లుల విషయంలో కానీ నిధుల విషయంలో కానీ బిల్లులు రాక, నిధులు ఫండ్స్ గ్రామ పంచాయతీకి నిధులు రాక చాలా మంది ఇబ్బందులు పడై ఆత్మహత్యలు ప్రయత్నం చేశారు. ఇప్పుడున్న ప్రభుత్వము గ్రామాభివృద్ధి లక్ష్యంగా గ్రామీణ వ్యవస్థను మెరుగుపరచడానికి నిధులు అధిక కేటాయింపులు చేస్తారని ఖచ్చితంగా భావించి గ్రామాభివృద్ధి బాగుపడితేనే దేశం బాగుపడుతుందనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఈసారి నిధుల గురించి కానీ బిల్లుల గురించి కానీ ఏ సమస్య ఉండదు. గ్రామీణ వ్యవస్థను సక్రమంగా అందరికీ అన్ని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి విషయంలో కానీ గవర్నమెంట్ సానుకూలంగా ఉంది కాబట్టి పోటీ చేస్తుంది.
మీరు ఇప్పటి వరకు మీ గ్రామంలో గమనించినటువంటి సమస్యలు ఏంటి? సర్పంచ్ గా గెలిచాక వాటిని ఎలా పరిష్కరిస్తారు?
నేను త్రాగునీరు కానీ, పారిశుద్ధ్యం కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, లైటింగ్ కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ముఖ్యంగా ఏంటంటే పారిశుద్ధ్యం అనేది గ్రామీణ వ్యవస్థకు ఇంపార్టెంట్ కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ కానీ వీటిపై ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి మెయిన్ పారిశుద్ధ్యం కానీ, లైటింగ్, డ్రైనేజ్, సీసీ రోడ్లు చేయించడానికి మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేయడానికి ముందుంటానని చెప్తున్నాను.
ఓకే, అంటే గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయన్నారు. మరి గత పాలకులు పరిష్కరించలేని సమస్యల్ని మీరు ఎలా క్లియర్ చేస్తారు? మరి
ఈసారి మా ప్రభుత్వము గ్రామీణ వ్యవస్థకు ముఖ్యంగా నిధులు కేటాయించడంలో ముందుంటుందని ఆశిస్తూ మా ప్రభుత్వము గ్రామీణ వ్యవస్థను అధిక నిధులు కేటాయింపులో అధికంగా గ్రామీణ వ్యవస్థను మెరుగుపరచడానికి ప్రయత్నిస్తుందని చెప్పి భావించి డెవలప్మెంట్ విషయంలో సీసీ రోడ్లు కానీ పారిశుద్ధ్యం కానీ వీటి మీద ముఖ్యంగా కేంద్రీకరించి గ్రామీణ వ్యవస్థను మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తాం.
కొంతమంది అభ్యర్థులు ఏంటంటే ఓటుకు నోటు అనే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారు. మరి మీ ప్రచారం ఎలా సాగుతుంది?
ఓటుకు నోటు అంటే ఈ రోజు లిక్కర్ ఇచ్చి ఓటర్ను ప్రలోభ పెట్టడానికి మద్యము, డబ్బు ఇవే కాక ఏ నాయకుడైతే మన గ్రామానికి నిస్వార్థంగా చేయనీకి చూస్తున్నాడో వాళ్ళ సంకల్పంతో మేము పోటీ చేయడానికి వచ్చినాము. ఈ అభ్యర్థి అయితే మాకు సేవ చేస్తాడు, మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి వచ్చినా మాకు సేవ నీకు ఉన్నాడనే ఉద్దేశంతో మమ్మల్ని నిలబెట్టిండ్రు. నిస్వార్థంగా ఓటర్లు కూడా మాకు ముందుకొచ్చి ఆదరిస్తారు కాబట్టి పోటీ చేస్తున్నాము. ఓటర్లను ప్రలోభ పెడితే ఈ రోజు లిక్కర్ తాగితే రేపు ప్రశ్నించడానికి వాళ్ళకి అధికారం ఉండదు. మమ్మల్ని అట్లాంటి ప్రలోభాలకు ఎట్లాంటి జనాలు ఆకర్షితులు కాక మమ్మల్ని నిస్వార్థంగా ఆదరిస్తారు కాబట్టి పోటీ చేస్తున్నాము. ఎలాంటి ఖర్చులు కానీ ఇది కానీ పెట్టట్లేదు.
చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా గ్రామ ప్రజలకి ఏంటంటే మెయిన్ మన గ్రామంలో ముఖ్యంగా పారిశుద్ధ్యం, డ్రైనేజీ, స్ట్రీట్ లైట్లు, సీసీ రోడ్లు, మా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డ్స్, పెన్షన్స్, వీటిపై అధికంగా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి వీటిపై దృష్టి పెట్టి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు అందరికీ అందే విధంగా మరి గ్రామీణ వ్యవస్థను అభివృద్ధి, గ్రామ అభివృద్ధి కోసము సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ వాటర్, డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ అందరికి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తానని హామీ ఇస్తాను. నేను మేజర్గా మా గ్రామం వ్యవసాయ ఆధారపడి పడి ఉంది కాబట్టి వ్యవసాయానికి సంబంధించిన అగ్రికల్చర్ కానీ అగ్రికల్చర్కి సంబంధించిన ఏ ఇష్యూ ఉన్నా కానీ దాన్ని ముందుంటానని. నేను నారాయణ లక్ష్మీ రాజేందర్, హొన్నాజిపేట గ్రామ పంచాయతీ బీసీ మహిళగా పోటీ చేస్తున్నాము. అందులో భాగంగా మాకు కత్తెర గుర్తు కేటాయించారు కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి మీ ఆదరణను చూపించాలని, మాకు భారీ మెజార్టీతో గెలిపించాలని, గ్రామాభివృద్ధి కోసము లక్ష్యంగా మేము పనిచేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. గ్రామస్తులందరూ కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని అందరినీ భారీ మెజార్టీతో గెలిపించాలని, మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించాలని, మీ అందరికీ నేను ఎప్పుడు అందుబాటులో ఉండాలని, నన్ను భారీ మెజార్టీతో మీరు గెలిపించాలని మీ అందరికీ నమస్కరిస్తున్నాను. బీసీ మహిళగా రిజర్వ్ అయినందున మహిళలకు ఇచ్చిన అవకాశాన్ని కొంతమంది దుర్వినియోగం చేస్తామని ఒక అపోహ ఉంది కాబట్టి ఆమె విద్యావంతురాలు, ఆమెకు ఆలోచించే శక్తి ఉంది. మహిళలకు ఇచ్చిన అవకాశాన్ని వాళ్ళ ఆలోచనకు నా సలహాలు సూచనలు మాత్రమే ఇస్తానని, ఏదైనా తీసుకునే నిర్ణయాలకు ఆమెనే తుది నిర్ణయంగా తీసుకుంటుంది. ఎందుకంటే నేను ఏదైనా సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వగలుగుతాను. బాధ్యత అంతా ఆమెనే నెరవేరుస్తుంది కాబట్టి ఆమెకు అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను.